పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామమందు శుభోదయం కార్యక్రమానికి ఆహ్వానం. ఒక భాగాన్ని, లేఖన భాగాన్ని చదువుకొని ఈ దినపు క్షేమత కొరకు మనం ప్రార్థన చేసుకుందాము. 143వ కీర్తన. యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు చెవియొగ్గుము. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మన ప్రార్థనను ఆయన వినే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. మన మొరలను ఆలకించే దేవుడు నిశ్చయముగా మనందరికి తెలుసు. ఆయన మన ప్రార్థనలు వింటాడు, జవాబిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ రోజంతట్లో దేవుని కృప మనతో ఉన్నట్లుగా మనం ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈరోజు అంతట్లో నీ ఉన్నతమైన కృప, కాపుదల, భద్రత మా అందరితో కూడా ఉండవలసిందిగా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్ముడు ఈరోజంతట్లో ప్రభా నడిపించమని మేము కోరుతూ ఉన్నాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. నీ సన్నిధిని అంతటిని మాతో ఉంచండి, మమ్మల్ని నడిపించండి నాయనా. మరి నీ బిడ్డల మీద, విశ్వాసుల మీద, మా వీక్షకుల మీద నీ ప్రసన్నతను తోడుగా ఉంచమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. నీ కృపలో నడిపించండి, నీ సన్నిధిని అనుగ్రహించండి, నీ కాపుదలను అనుగ్రహించండి, నీ భద్రతను దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దుష్టు నుంచి తప్పించండి, కాపాడండి నాయన. ఆటంకముల నుండి విడుదల కలుగజేయండి ప్రభువా. వందనాలు నాయనా. బయటికి వెళ్ళిన వారు క్షేమంగా రావటానికి సహాయం చేయండి. మరి కుటుంబం అంతట్లో నీ కృప, కాపుదల, భద్రతను తోడే ఉంచమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. Praise the lord. మరి పిల్లలు పెద్దల్లో మీ కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి ఈ రోజంతట్లో నీ సహాయత, నీ కృప, నీ సన్నిధి అందరితో కూడా ఉండవలసిందిగా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రతి కీడు నుండి, దుష్టుని కార్యము నుండి మీరు విడుదల కలుగజేయండి, నడిపించండి. ఆటంకము నుండి విడుదల కలుగజేయండి ప్రభువా. నీ బిడ్డలకు కావాల్సిన ధైర్యమును, శక్తిని, బలాన్ని దయచేయండి. నీ కృప మా అందరితో కూడా ఉండునుగాక. యేసు ప్రభువారి శ్రేష్టమైన నామములో మేము ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుని కృప మన మీద, మన కుటుంబాల మీద, మన పిల్లల మీద ఉండునుగాక. మరొక ఉషోదయ శుభోదయ కార్యక్రమాన్ని కలుసుకుందాం. ప్రార్థనలో కలుసుకోండి. దేవుని దీవెనలు పొందండి. దేవుని కృప, కాపుదల, భద్రత మనకు, మన కుటుంబాలకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. God bless you. Praise the Lord. Hallelujah.